నమస్తే, welcome to విభావళి నేచర్. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ అండి, కాకపోతే నాకు చాలా ఇష్టమైన హార్వెస్ట్ చేసుకుందాం. అది దానికన్నా ముందు ఇది 5:30 అండి, ఎర్లీ మార్నింగ్ 5:30కి నేను ఇది రికార్డ్ చేసిన. డ్రాగన్ ఫ్లవర్ వచ్చింది మళ్ళీ ఇంకొకటి. ఇంతకుముందు చూపించిన చెట్టుకి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చినాయండి ఫ్రూట్స్, కాకపోతే ఈ చెట్టుకి మాత్రం ఈ సంవత్సరమే ఫస్ట్. చూడండి ఎంత అందంగా ఉందో ఇది. చెట్టు చూస్తేనేమో ఇట్లా ఉంటది, పువ్వు చూస్తేనేమో అంత అందంగా ఉంటది. నాకు ఇది చూసినప్పుడు సిరివెన్నెల సినిమాలో ఒక పాట ఉంటుందండి, ఆది భిక్షు అని నేది అడిగాదని, ఆ పాట గుర్తొచ్చిందండి నాకు. ఈ రోజు మనము చేసుకునే హార్వెస్ట్ వచ్చేసి దోసకాయలండి. ఈ దోసకాయలకి నాకు ముందు నుంచి బాగా ఫ్రెండ్షిప్ ఉందిలేండి, ఎందుకంటే నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు పిలవకుండానే నా తోటలోకి వచ్చినాయి. కాకపోతే చేదు దోసకాయ, ఆ ఫోటో మీకు షేర్ చేద్దామని ట్రై చేసిన, కాకపోతే ఆ ఫోటో నాకు కనిపించలేదు. నాకు ఇంకా గుర్తుంది, ఒక చిన్న తడక, ఆ పిల్లర్స్ మీద ఒక తడక, దాంట్లో ఒక కవర్లో వచ్చింది. కాకపోతే దాని తర్వాత వచ్చిన ప్రతి దోసకాయ నేను భద్రంగా ఫోటో తీసి పెట్టుకున్నా. వీలైతే అవి నేను షేర్ చేస్తా. చూడండి, ఇవి మాత్రం ఆరెంజ్ కలర్ లో వచ్చినాయి, ఖచ్చితంగా ఇవి తీయగానే ఉంటాయి. ఈ సంవత్సరం నేను దోస చెట్లు వేసుకున్నాను. అది దేశీ విత్తనం కాబట్టి నేను ఈ సంవత్సరం వేసుకున్నాను. కాకపోతే ఇదైతే దేశీ విత్తనం ఏం కాదు, ఇది ర్యాండమ్ గా వచ్చినాయి. మనం దోస చెట్టు సపరేట్ గా వేయాల్సిన అవసరం లేదు, అవి వస్తూనే ఉంటాయి. ఇది మాత్రం విత్తనాలకు వదిలిపెట్టినండి ఈ వంకాయ చెట్టు నేను. ఇగో ఇక్కడ సైడ్ ఒకటి ఉంది చూడండి, ఇది కూడా మంచిగా అయింది. ఈ దోసకాయలు కూర చేసుకున్న చట్నీ రోట్లో వేసి నూరుకున్నా కూడా చాలా బాగుంటుంది. నాకు బాగా ఇష్టం కూడా ఇది. నాకు ఈ మడిలో ఇట్లా మామూలుగా అయితే నేను ఇట్లా పైకి వాకిస్తుండే, ఈ మడిలో ఇట్లా ఉండడం వల్ల ఏమంటే నిజంగా ఆ పొలంలోకి వెళ్ళి కోసిన ఫీలింగ్ వస్తుంది. ఆ బుట్టి, ఆ కాయలు, అసలు ఎలాంటి పెస్టిసైడ్ లేని, రసాయనాలే లేని, ఎవరి చేతులు మారని దోసకాయలండి ఇవి. నిజంగా ఇవన్నీ చూస్తుంటే ఊరు గుర్తుకొస్తుంది నాకు. ఊరును మిస్ అయ్యాం అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం ఈ వీడియో బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నిజంగా చూడండి ఎంత బాగుందో. దీంట్లో కొంచెం గోంగూర వేసి రోట్లో వేసి నూరుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఆ గోంగూర కూడా కట్ చేసుకుందాము. ఇది కొంచెము కాలేదు, అయినా కూడా కోసుకున్నా, చేదు కాదని అనుకుంటున్నా. 4 దోసకాయలండి, ఎంత బాగున్నాయి చూడండి, వచ్చేసినాయి. ఈ బుట్టికి ఆ దోసకాయలకి సూపర్ సెట్ అయిందండి. నెక్స్ట్ ఈ గోంగూర, లేత ఉంది గోంగూర, మంచిగా కట్ చేసుకుందాము. పెట్టుకోండి. మీకు అంటే మీరు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైనా లేకపోతే రెంటింట్లో ఉన్న వాళ్ళైనా బాల్కనీలో చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఈ అట్లీస్ట్ మనకి ఆన్లైన్లో మంచిగా సాయిల్ మిక్స్ దొరుకుతుందండి. అది తెప్పించుకొని రెండు 50 రూపీస్ టబ్బులు, దానికి ఒక 2 హోల్స్, దాని మీద ఒక 2 పెంకులు పెట్టేసి ఆ మట్టి పోసి మీకు నచ్చిన విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, మీరు గోంగూర వేసుకుంటారా, ఆకుకూర తోటకూర వేసుకుంటారా, ఏదో మీకు నచ్చిన విత్తనాలు ఆ 2 టబ్లో వేసుకోండి. తప్పకుండా మనం అంటే కొంతనే రోజంతా హ్యాపీగా ఉంటామని నేను చెప్పలేను, కాకపోతే ఆ కోసినంతసేపు ఆ వాటర్ ఇచ్చినంతసేపు మాత్రం చాలా హ్యాపీగా ఉంటామండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కూడా 50 రూపీస్ టబ్బు, కింద మొత్తం గల్జేరు, పైన మొత్తము గోంగూర. ఇక్కడ ఉన్న గోంగూర కూడా కట్ చేసుకుందాము. చూడండి, గల్జేరుకి పువ్వులు వస్తున్నాయి చూడండి. ఈ పువ్వుల నుంచి మళ్ళీ విత్తనాలు వస్తాయి. అవి మనం కొంచెం కొంచెం రాలిపోతుంటాయి మనకు. ఆ టైంలో మనం తీసుకున్నామంటే నెక్స్ట్ సీజన్ కూడా మనం ఉపయోగించుకోవచ్చు. లేదు అంటే మనం దాయాల్సిన అవసరమే లేదు, అవే మట్టిలో ఉంటాయి కాబట్టి నెక్స్ట్ సీజన్కి వచ్చేస్తాయి. మళ్ళీ ఇంత గోంగూర అయితే వెళ్ళింది. దీంట్లో కూడా గోంగూర దింపుకున్నా. ఈ టబ్లో కూడా గోంగూర ఉంది, ఇది కూడా తెంపేసుకుందాము. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, కూలర్ ట్రేలు ఉంటే మాత్రం అస్సలు వదిలిపెట్టొద్దు, ఖచ్చితంగా తెచ్చుకోండి. వాళ్ళు గార్డెనింగ్ చేసే వాళ్ళైనా చేయని వాళ్ళైనా కూడా తెచ్చిపెట్టుకోండి. ఆ కిచెన్ వేస్ట్ కొంచెం మట్టి అట్లా వేసుకోవడం, ఇప్పుడు కాకపోయినా ఒక 3 మంత్స్ తర్వాత అయినా మనకి అందులో ఆకుకూరలు వేసుకోవడానికి అవసరం వస్తుంది. పచ్చిమిర్చి ఇది నేను ఒకేసారి హార్వెస్ట్ అయితే చేస్తలేనండి. మొత్తం నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అవసరానికి బట్టి నేను తీసుకెళ్తున్నా. మార్నింగ్ కూడా తీసుకెళ్ళినా. ఇప్పుడు ఈ పచ్చళ్ళకి మనకి ఎంత కావాలో అన్ని మాత్రం నింపుకుంటున్నా. ఇంకొక విషయం అండి, నాకు ఈ కంటైనర్ కొంచెం పెద్దగా ఉన్నందువలన లేకపోతే వేరేవి కూడా ఉన్నాయి, కాకపోతే నాకు ఇంత హెల్దీగా అయితే రాలేదు. సేమ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా, సేమ్ ఎరువులు వేసినా, సేమ్ సాయిల్ మిక్స్, నాకు ఎందుకు ఇది ఇట్లా వచ్చింది అనేది నాకు ఒక ఐడియా అయితే ఉందండి. కాకపోతే అది కరెక్టా కాదనేది నాకు తెలియదు. ఇంకొకసారి ట్రై చేసిన తర్వాత మీకు అదేందనేది చెప్తాను నేను. దీనికి మాత్రం చాలా వస్తున్నాయండి మిర్చి, సరిపోతాయని అనుకుంటున్నా ఈ చట్నీకి బాగా వస్తున్నాయి వీటికి మాత్రం. మరీ పిందెలుగా ఉన్నప్పుడైతే మిర్చి తెంపొద్దు, కొంచెం ఒగరు కనిపిస్తుంది కూర. సో అయినాక కొంచెం కొంచెం లావు లావు అయినాక తెంపితేనే బాగుంటుంది. ఇది చిన్నది, ఇది గ్రో బ్యాగ్లో ఉంటుంది. ఫస్ట్ అయితే నేను అన్ని మిర్చి దానికి ఈ గ్రో బ్యాగ్లోనే పెట్టుకునేది.
ఈ మిర్చి వాటికైతే బెస్ట్ ఫర్టిలైజరు పులిసిన మజ్జిగ అండి. అది మనం ఒక వారానికి ఒకసారి ఇట్లా మనము మొక్క మొదట్లో వేయడము, చిలకరించడం వల్ల మనకి మంచిగా ఉంటుంది. ఈ ఆకు అనేది తొందరగా ముడత రాకుండా ఉంటుంది, ముడత తెగులు అనేది రాకుండా ఉంటుంది. అట్లయినా ఒక్కొక్కసారి వస్తుంది. అది మాత్రం రెగ్యులర్గా ఇచ్చుకుంటూ ఉండాలి. నేను కొన్నే ఉన్నాయి, కొంచెం లావు లావు ఉన్నాయి మాత్రమే తెంపుకుంటున్నా. ఇది ఇక్కడ వరకు అయితే వచ్చింది మనకి, సరిపోతాయని అనుకుంటున్నా ఇది ఈ చట్నీలకి. దీనికి పోసు పెట్టుకోవడానికి, పచ్చడిలోకి పోసు పెట్టుకోవడానికి ఒక 4 రెబ్బలు కరివేపాకు తీసుకుంటున్నా. ఈ కరివేపాకు కూడా నేను ఇక్కడ 2 ఉన్నాయి నాకు చిన్న చిన్నవి. మొన్ననే ఒకటి కిచెన్ బాల్కనీలో పెట్టుకున్నానండి నేను, ఒకటి అందుబాటులో ఉంటుందని. ప్రతిసారి పైకి రావడం ఇబ్బంది కనిపిస్తుంది, అందుకని ఇదండి. ఈ రోజైతే ఈ దోసకాయ పచ్చడికి కావాల్సినవి కొంచెం గోంగూర, కొన్ని మిరపకాయలు, కొంచెము కరివేపాకు అయితే తీసుకున్నాను. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.